ఉత్తర నక్షత్ర ఫలితములు. ఇది మనుష్య గణము. యోని గోవు. ఈ నక్షత్రమునందు రెండు మూడు పాదమున జన్మించిన ఏ దోషము లేదు. ఒకటి నాలుగు పాదమున జన్మించిన శిశువు మగ శిశువు అయినచో తండ్రికి, ఆడ శిశువు అయినచో తల్లికి గండము. స్త్రీ ఫలం ఉత్తమమైన సంతానవంతురాలు, ధనవంతురాలు, శత్రు జయమును పొందునదియును అవును. పురుష ఫలం ఈ తేజోవంతుడును, ధనవంతుడును, దానగుణము కలవాడును, సమర్థుడును, కార్యకార్య విచారము ఎరిగినవాడును, నాట్యశాస్త్రము తెలిసినవాడును అగును. స్త్రీల చేత ప్రేమించబడువాడు, పెద్దలను గౌరవించును. దానగుణశీలుడు, విద్వాంసుడు, ఇరవై ఐదు సంవత్సరములకు స్వాధికారముపై అభివృద్ధిలోనికి వచ్చును. సత్యవాది. అరవై నాలుగు సంవత్సరములు జీవించును. ఒకటవ పాదము యాభై ఆరు సంవత్సరములో సన్యాసించును. తరువాత ఐదు సంవత్సరములు జీవించును. ఇరవై సంవత్సరములో వివాహం. మూడు నాలుగు పాదముల వారు కీర్తిమంతులగుదురు. నాలుగవ పాదం వారులకు చివరి దశలో చిక్కులు ఎదురవును. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.